నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో క్యాన్సర్ రోగులకు కీమోథెరపీ చికిత్స ఈ రోజు నుండి ప్రారంభమైంది. ఈ మేరకు కీమోథెరపీ విభాగాన్ని వైద్యులు ప్రారంభించారు. ఈ సందర్భంగా Ramagundam M L A Makkani Singh, medical college principal doctor Himabindu సింగ్కు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ దయాల్ సింగ్, ఇతర వైద్యులు doctor Aruna, doctor Raju, doctor Farid, doctor Irfan, nursing staff తదితరులు ఉన్నారు.
మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇప్పుడు కీమోథెరపీ యూనిట్ కూడా స్టార్ట్ అయి స్టార్ట్ అయింది. సో కీమోథెరపీ పేషెంట్స్ ఏంటంటే ఆల్రెడీ డయాగ్నోస్ అవుతారు, క్యాన్సర్ ట్రీట్మెంట్ డయాగ్నోస్ అయిపోయి ఎంఎన్జేలో ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఎంఎన్జేలో ట్రీట్మెంట్ తీసుకుని యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకు షెడ్యూల్ ప్రకారం కీమోథెరపీ డ్రగ్స్ ఇవ్వాల్సి వస్తుంది. అది డాక్టర్ సూపర్విజన్ లోనే ఇవ్వాల్సి వస్తుంది. సో వాళ్ళు అక్కడ నుండి రికమెండ్ చేస్తారు, ఇక్కడ తీసుకోమని చెప్పేసి, కీమోథెరపీ షెడ్యూల్ ఇట్లా తీసుకోమని చెప్పి ఇస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత పేషెంట్ యొక్క రొటీన్ బ్లడ్ టెస్ట్ ఇట్లా అన్ని చేసి అన్ని నార్మల్ గా ఉంటే ఆ వాళ్ళు ఏవైతే ప్రిస్క్రైబ్ చేసినారో వాళ్ళ మెడిసిన్ మేము ఇక్కడ అండర్ డాక్టర్ సూపర్వైజన్ లో ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ వాళ్ళ వైటల్ స్టేబుల్ అయిన తర్వాత డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా అంటే రిపోర్ట్స్ కానీ వేరే ఎలివేట్ అయ్యింది అనుకోండి, సపోజ్ బ్లడ్ టెస్ట్ ఏమైనా తేడా ఉంటే మళ్ళీ ఎంఎన్జేకి రిఫర్ చేస్తారు. సో ఇది బెనిఫిట్ ఏంటంటే మెయిన్ గా పేషెంట్స్ ప్రతిసారి కీమోథెరపీ కోసం ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ హైదరాబాద్కి వెళ్లాల్సిన అవసరం లేకుండా వాళ్ళు అక్కడ వన్స్ డయాగ్నోస్ అయిపోయిన తర్వాత for treatment, second treatment, third treatment వాళ్ళ షెడ్యూల్ ప్రకారం మన గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళకి ఆర్థికంగా కూడా ఆ, అటు ట్రాన్స్పోర్ట్ కానీ స్ట్రెస్ కానీ ఏం లేకుండా ఆ, ఇక్కడే స్టేబుల్ గా ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. దీనికి మన అంటే రెస్పెక్టెడ్ కలెక్టర్ అండ్ మన లోకల్ ఎమ్మెల్యే గారు వీళ్ళందరి సహకారము గవర్నమెంట్ హాస్పిటల్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. దీనికి ఇన్ఛార్జీలుగా doctor Farid and doctor Irfan and supporting staff are ఆర్గనైజ్ చేస్తారు. దీనికి ఫాలో అప్ కూడా వాళ్ళ అడ్వైస్ ప్రకారం ఆ పేషెంట్ కావాల్సిన ట్రీట్మెంట్, కీమోథెరపీ ట్రీట్మెంట్ చిన్న ట్రీట్మెంట్ కాదు, యాక్చువల్లీ క్యాన్సర్ ట్రీట్మెంట్ అది కంటిన్యూస్ ట్రీట్మెంట్. సో వీళ్ళ ఆధ్వర్యంలో ఈ ఈ కీమోథెరపీ ట్రీట్మెంట్ అనేది విజయవంతంగా మన హాస్పిటల్లో నడపబడుతుంది.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Godavarikhani కార్మిక క్షేత్రంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు రామగుండం ట్రాఫిక్ పోలీసులు నిరంతర చర్యలు చేపట్టారు, నడుము బిగించారు. ఈ చర్యలు వాహన చోదకులకు, చిరు వ్యాపారులకు కొంత ఇబ్బందులు తెచ్చిపెడుతున్నప్పటికీ ఈ క్రమబద్ధీకరణ చర్యలతో ట్రాఫిక్ పోలీసులు అడుగడుగున ముందుకు సాగుతూ ఉన్నారు. ఈరోజు స్థానిక ప్రధాన చౌరస్తాలో ఇబ్బడి మబ్బడిగా ఉన్న పార్కింగ్లకు ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ చెక్కు పెట్టారు. పార్కింగ్ పరిస్థితులు మెరుగుపరచడానికి అవసరమైన ప్రత్యక్ష చర్యలు తీసుకున్నారు.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో రామగుండం నగరపాలకం సింగరేణి సంస్థ చేపట్టిన రోడ్డు వెడల్పు చర్యలు పలు కేంద్రాల్లో జోరుగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుంచి న్యూ అశోక్ థియేటర్ వరకు సుమారు వంద ఫీట్ల రోడ్డు నిర్మాణం కోసం వెడల్పు ప్రక్రియ చేపట్టారు. చౌరస్తా నుండి రోడ్డు కుడివైపు దుకాణాల కోసం వాటి వెనక వైపున సింగరేణి షాపింగ్ కాంప్లెక్స్ను యాజమాన్యం నిర్మాణం జరుపుతూ ఉండగా, ఎడం వైపు ఉన్న దుకాణాల యజమానులే తమ దుకాణ షెడ్లను తొలగించుకోవాలని, తామిచ్చే డిజైన్ మేరకు వారే నిర్మాణం చేసుకోవాలని సింగరేణి ఆర్జీవన్ అధికారులు వారికి సూచించారు. దీంతో చౌరస్తా ఎడం వైపున దుకాణాల యజమానుల్లో కొందరు తమ షాపు షెడ్లను స్వచ్ఛందంగా కూల్చివేసుకుంటున్నారు. ఈ మేరకు ఈ రోజు కూడా ఈ ప్రక్రియలో భాగంగా కొందరు స్వచ్ఛందంగా తమ దుకాణాల షెడ్లను కూల్చివేతను చేపట్టారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.